ఏంటి ఇప్పుడు నేను కోచింగ్ తీసుకోవాలా? నేను దీని మీద డబ్బు ఇన్వెస్ట్ చేయాలా? ఇది నాకు యూజ్ అవుతుందా? మా చిల్డ్రన్స్కి యూజ్ అవుతుందా? ఈమె ఏం చెప్తుంది? ఇలా ప్రతిరోజు తల్లులు యూజువల్లీ అడిగే క్వశ్చన్స్ నాకు. సో నేను ఒక 6 డిస్కవరీ కాల్స్ చేశాను. పేరెంట్స్ నాతో మాట్లాడారు. ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా అనిపించింది, మేడం మీతో మాట్లాడడం వల్ల నాకు చాలా ఎంపవర్మెంట్ దొరికింది, నాకు ఒక కరేజ్ వచ్చింది, తర్వాత నేను మా పిల్లల్ని సరిగ్గా చూసుకోగలననే ధైర్యం వచ్చిందని ప్రతి ఒక్కరూ చెప్పారండి. ట్రస్ట్ మీ, ఓకేనా? అసలు మీకు ఫ్రీ డిస్కవరీ కాల్స్ ఉన్నాయి, లేదా ఫ్రీ 1 on 1 సెషన్సే ఫ్రీగా ఇస్తాను, మీరు తీసుకోండి. మీకు నచ్చకపోతే ఈ కోచింగ్ ప్రాసెస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు మీకు ఏ టైంలో ఎప్పుడు కూడా మీకు ఒకవేళ నచ్చకపోతే మీరు మీ అమౌంట్ మీకు వెనక్కి ఇచ్చేస్తానండి, నాకేం అవసరం లేదు. ఎందుకంటే నేను ఇది ఒక నాకు ఒక బాబు ఉన్నాడు, వాడిని ఇంప్రూవ్ చేసుకునే పథంలో నేను అనుకున్న నాతో పాటు చాలామంది తల్లులు ఇలాగే ఫీల్ అవుతున్నారు. వాళ్ళకి ఒక భరోసా, ఒక నమ్మకం లేదు. వాళ్ళని ఎలాగైనా ఈ డిప్రెషన్, ఈ క్రానిక్ స్ట్రెస్ నుంచి బయటికి పడేయాలనేదే నా మెయిన్ విజన్ కానీ మిషన్ కానీ అండి. అదే నా మెయిన్ ఉద్దేశము. Okay, DM ready to me. Okay, thank you. నా మిషను విజను ఒకటే అండి. Parents who are under the stress, the Delhi accident has happened no. ఆ రోజైతే నాకు అసలు చాలా బాధ అయిపోయింది, హార్ట్ అసలు మెల్ట్ అయిపోయింది. నా బాధ వర్ణనాతీతం. ఎందుకు ఆమె అంత సివియర్ డెసిషన్ తీసుకొనింది? నోయిడాలో అయింది కదా, ఆ 11 ఇయర్స్ బాబు, ఆమె ఎందుకంత స్ట్రెస్లో ఉండిపోయారు వాళ్ళు ఎందుకంత తీవ్రమైన డెసిషన్ తీసుకోవాల్సి వచ్చిందని నేను చాలా బాధపడ్డానండి. ఎందుకంటే ఈ జర్నీ అంత ఈజీ కాదు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క బాధ అసలు చాలా తీవ్రంగా ఉంటుంది. నేను కూడా మన ఇండియాలోనే ఉన్నాను, నేను కూడా చాలా రోజులు చాలా సంవత్సరాలు అక్కడే గడిపాను, థెరపీస్ తీసుకున్నాను, డాక్టర్ దగ్గర తిరిగాను, అన్నీ చేశాను. కానీ ఒక్క గైడెన్స్ ఉండాలండి మనకి. ఇలా స్ట్రెస్ పడి ఎవ్వరు నా దేశంలో, నా ఇండియాలో ఎవరు, ఏ తల్లి తండ్రి కూడా ఇలాంటి సివియర్ డెసిషన్ తీసుకోకూడదు. అదే నా విజను, మిషన్. Thank you.